ఆంజనేయ స్వామి సంజీవిని కోసం హిమాలయాల్లోకి వెళ్ళినప్పుడు రావణాసురుడు కాలనేమి అనే రాక్షసుని పిలిచి హనుమంతుణ్ణి చంపితే అర్ధరాజ్యాన్ని తనకి ఇస్తా అని మాటిస్తాడు. కాలనేమి వెంటనే ఒక ఋషి రూపంలోకి మారి హనుమంతుడు వచ్చే దారిలో ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడికి వచ్చిన హనుమంతుడు కాలనేమిని సంజీవిని గురించి అడుగుతాడు. అప్పుడు కాలనేమి, నేను నీకు సంజీవిని గురించి చెప్తాను, కానీ దానికంటే ముందు నువ్వు ఈ నదిలో స్నానం చేయాలి అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు వెంటనే ఆ నదిలోకి దూకి స్నానం చేస్తాడు. కానీ ఆ నదిలోనే ఉన్న ఒక పెద్ద ముసలి హనుమంతుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తుంది. కానీ హనుమంతుడు ఆ ముసలి యొక్క దవడలు చీల్చి ఆ ముసలిని చంపేస్తాడు. ఆ రాక్షస ముసలికి శాప విమోచన కలిగి వెంటనే ఒక అందమైన అప్సరస బయటికి వచ్చి, ఇంద్రుడి వల్ల నేను శపించబడ్డా, నిన్ను ఇక్కడికి రప్పించింది కాలనేమి అనే ఒక రాక్షసుడు. ఆ కాలనేమి అనే రాక్షసుణ్ణి రావణాసురుడు పంపించాడు అని చెప్పి మాయమవుతుంది. దాంతో హనుమంతుడు కోపంతో కాలనేమితో యుద్ధం చేసి అతన్ని చంపేస్తాడు. ఆ తర్వాత అటువైపు నుంచి వస్తున్న కొంతమంది గంధర్వులను హనుమంతుడు సంజీవిని గురించి అడుగుతాడు. కానీ ఆ గంధర్వులకు సంజీవిని ఆచూకీ ఎక్కడుందో తెలియదంటారు. అప్పుడు హనుమంతునికి ఏం చేయాలో తెలియక మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని ఎత్తుకుని లంకకు బయలుదేరుతాడు. ఫ్రెండ్స్, జై హనుమాన్ అని కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.